V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నర్వస్ కంటే ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంది.
ఓకే.
ఆమ్, అనుకుని జనగా జరగాలని ఎక్కువ ఆశగా ఉంది.
ఓకే.
అండ్ మిక్స్డ్ ఎమోషన్స్గా ఉంది.
ఓకే.
యా, బట్ ఆ పని ఆ గ్యాప్ దొరకట్లేదు కదా, ఆలోచనకి ఎక్కువ గ్యాప్ లేదు కాబట్టి ఆ ఎక్సైట్మెంట్తోనే ముందుకు దూసుకెళ్తున్నాం.
ఓకే. ఏంటి మరో రిలీజ్ సిద్ధమైంది విలన్గా, ఏంటి ఎలా ఉంది పిలుపు, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది విలన్గా ఎంట్రీ ఇచ్చిన తర్వాత?
This is an extremely different larger than life character అండి. అండ్ విలన్గా ఇచ్చినా కూడా it is not like regular మామూలుగా వచ్చేసి uh, ఉండే క్యారెక్టర్ కాదు. ఎందుకు అది అన్నానంటే ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ భైరవం చూస్తే దాంట్లో యా విలనీగా వీడి థాట్స్, వీడు చేసిన పనులు ఇవన్నీ ఉంటాయి. But when it comes to Mirai, I won't call him a villain, is like larger than life character.
Yes.
Why అంటే is a very big anti force who believes in ఒక సిస్టమ్. ఆ సిస్టమ్ మీరు నేను కూడా బిలీవ్ చేస్తాము. సో ఆ బిలీవ్ చేసే కాకపోతే ఇతను హ్యాండిల్ చేసే పద్ధతి రఫ్గా ఉంటుంది. అక్కడ ఎడ్జ్ తిరుగుతుంది అనమాట.
Okay.
మాట్లాడి సోదంటే ఏసేస్తే అయిపోతుంది కదా నా క్యారెక్టర్.
ఓకే.
సో అన్డిజర్వ్డ్ ఉండకూడదు వీడికి వీడికి వారసత్వాలు ఇవన్నీ he won't okay deserved, శక్తి ఉన్నవాడికి స్థానం దక్కాలి అని ఒక సిం సింపుల్ ఇది. ఎంత కష్టపడి వచ్చినా కూడా ఇవి మీ మనుషులు ఇంకా కులం మనోడా కాదా అని చెప్పి బ్రతుకుతున్నారు మీరు, ఇలాంటి వాళ్ళు బ్రతకాలా, వాళ్ళందరినీ చంపేయాలని ఒక మైండ్ సెట్. దానికి అవన్నీ జరగాలంటే లోకం మారాలి. ఆ లోకాన్ని మార్చే శక్తి ఎక్కడ ఉంది?
Okay.
ఒక అశోకుడు తొమ్మిది పుస్తకాల్లోనే ఉంది ఆ శక్తి. అందుకు ఆ ఆ పుస్తకాలు ఎలాగైనా ఇతను సంపాదించాలని ఇతని life ambition is clear.
Okay.
Cheating ఉండదు, డైవర్టింగ్ ఉండదు, స్కెచ్లు ఉండదు. బుక్ ఎక్కడుందని ఒక మాత్రం వెళ్తూ ఉంటాడు దానికోసం. సో యా, అండ్ చెప్పినప్పుడు కూడా ఈ ఈ మహాబీర్ లామాకి, ఈ బ్లాక్ స్వాడ్కి ఒక ఆ తొమ్మిది పుస్తకాలు కానీ దొరికితే అప్పుడు లోపల మన మిరాయితో ఆపాలి.
Okay.
లేదంటే ఆ తొమ్మిది పుస్తకాలు కానీ దొరికిపోతే he'll become the world strongest person. వరల్డే కాదు, యూనివర్స్లో స్ట్రాంగ్ అయిపోతాడు, గ్యాలక్సీలోనే స్ట్రాంగ్ అయిపోతాడు.
Okay. ఓకే.
And is as equal to పది తలల రావణాసురుడు. వీడికి ఒక తల జ్ఞానం ఉంది, ఇంకా తొమ్మిది జ్ఞానాలు వరల్డ్ సీక్రెట్స్ జ్ఞానాలు. Each book carries lot of education of ఒక నియమాలు ఒక్కొక్క దాని గురించి శబ్ద గ్రంథం అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవన్నీ చేస్తే పది తలల రావణాసురుడు అయిపోతాడు. అప్పుడు రావణాసురుని సంహరించాలంటే ఎవరు రావాలి?
రాముడు రావాలి.
రాముడు రావాలి. అంటే రాముడిని ఎదుర్కొనే క్యారెక్టర్ నాకు ఇచ్చినప్పుడు I was like mind blown అనమాట. ఇది ట్రైలర్లో వచ్చింది కాబట్టి చెప్తారు కానీ బట్ అంతకు ముందు అయితే చెప్పేవాళ్ళం కాదు ఇది, ఎందుకంటే మీరు చూస్తారు కదా మీరు చూస్తారు కదా because చెప్పలేము లైక్.
ఓకే.
సో యా, ఈ క్యారెక్టర్ ఎదుర్కోవాలంటే శ్రీరాముడు సాయం ఉండాలి, రావాలంటే ఆ యుద్ధం ఎలా ఉంటుందో, అది ఎలా ఉంటుందో అని ఒక ఊహ. Because this is not with single part, it's it's going to come in many అనమాట. నెక్స్ట్ దీని తర్వాత వచ్చేది కూడా అది నెక్స్ట్ లెవెల్ ఇది. సో the whole universe ఏం ప్లాన్ చేశాడో it's larger than the life అండి. So I think this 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 character అనుకున్నంత వర్కౌట్ అయిపోయి దేవుడి దేవుళ్ళు మేము నమ్మేది జరిగితే definitely this will be a remembered in in lot ways అండి.
ఓకే. అంటే కార్తీక్ ఘట్టమనేని క్యారెక్టర్ గురించి చెప్పినప్పుడు ఈ క్యారెక్టర్ నేను ఖచ్చితంగా చేయాలనే హుక్ పాయింట్ కానీ, అంటే రక్తం మరిగిపోయి నేను ఖచ్చితంగా ఇది చేసేయాలని అనిపించిన పాయింట్ ఏంటి అసలు? అంటే ఈ క్యారెక్టరైజేషన్ క్యారెక్టరైజేషన్ అంతే.
చెప్పాను కదా, సే క్యారెక్టరైజేషన్, Because నాది కూడా I believe in the same thing, I believe in equality, I believe in నా కష్టపడేటోడికి ఫలితం రావాలి.
um, um, ఉమ్,
అర్థం అర్థమైందా? రాత ఒకటిదే, అవార్డులు ఇంకొకటిది.
ఉమ్.
సో ఆ మైండ్ సెట్ ఉన్న లోకంలో నాకు కూడా I have those నియమాలు. బట్ then
లేజీగా ఉన్నోడు బతకూడదని కూడా ఏదో క్యారెక్టరైజేషన్లో ఉంటుందా?
అవును, ఈ సోమరపోతులు కూడా ఉండవు, ఫస్ట్ వాళ్ళు వేయాలి దీంట్లో.
ఓకే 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 అంటే ఈ క్యారెక్టర్ డెఫినెట్గా హీరోకి ధీటుగా, అంటే హీరో క్యారెక్టరైజేషన్కి ధీటుగా ఉంటుంది.
యా,
దీనికి కూడా ఖచ్చితంగా మీరు చాలా హోంవర్క్ చేయాల్సి వస్తుంది. సో ఈ ఈ క్యారెక్టర్ మౌల్డ్ అవ్వటానికి మీరు చేసిన హోంవర్క్ ఎలాంటిది?
హోంవర్క్ అంటే mostly work on sword fight stunts, దానికి ఎక్కువ టీడియస్గా అయిందండి.
ఓకే.
అండ్ డైరెక్టర్ గారితో నేను సెట్లో ఉన్నప్పుడు వన్స్ యాక్షన్ ఆ బాడీ లాంగ్వేజ్ అంతా వచ్చిన తర్వాత ఇంకా డైరెక్టర్ గారు over the three years he was explaining క్లియర్గా క్యారెక్టర్ మైండ్, వీడి హిస్టరీ బ్యాక్, అంటే మొత్తం వీడి వీడి జీవితం ఏంటో వీడికి తెలుసు. సో అండ్ ఈవెన్ రైటర్ మణి గారు he did a fantastic job. And so even director గారు has a great team, Anil కానీ he has a great direction, and Manoj కానీ everybody his team is really good and hard working. ఇంత హార్డ్ వర్కింగ్ టీమ్ నేను ఎప్పుడు చూడలేదు. రాత్రులు పగలు పగలు అసలు సినిమా తప్ప ఇంకేం లేదు. And one more thing I love about the team is no one is short fused. ఇంత లార్జ్ చేసుకున్న సెట్లో ఒకరోజు అరుపు వినింది లేదు. అండ్ ఒకవేళ వాళ్ళు ఏదైనా అరిచినా కూడా it be in in work జరిగే టోన్లో కానీ ఒకరిని హర్ట్ చేసే విధానంలో ఎప్పుడు లేరు. అండ్ డైరెక్టర్ గారు కూడా ఒక హెడ్ ఫోన్ పెట్టుకుని ఇంత ఇది ఇంతే ఇంతే ఉంటుంది ఆయన అరుపు కానీ ఆయన మాట వినిపించదు. Is always he is always centered, is always he keeps his temper in his check and by naturally. So I wonder, నేను అది కార్తిక్ గారి దగ్గర నుంచి in my personal life I'm practicing, okay ఆయన లాగా ఉండాలి, ఆయన లాగా ఇది చేయాలి అనేసి. He's become a great inspiration for me as a human and of course as a technician. And first time ఒక సినిమా తీసేటప్పుడు, ఒక టెక్నీషియన్ తీసేటప్పుడు ఆయన తీసేది I was not able to catch అనమాట.
Okay.
He was far superior, చాలా ఫ్యూచర్లో ఉన్నాడు ఆయన.
ఓకే. అంటే మీరు యాజ్ ఎ చైల్డ్ ఆర్టిస్ట్గా మేజర్ చంద్రకాంత్తో స్టార్ట్ చేసేసారు జర్నీ.
యా, బ్రహ్మ.
బ్రహ్మ, ఓకే.
బ్రహ్మ, అదే చ- గృహలక్ష్మి eleven months, Brahma third standard, తర్వాత మేజర్ చంద్రకాంత్, తర్వాత పుణ్యభూమి నా దేశం.
okay. okay. ఓకే, అదే అక్కడి నుంచి నెక్స్ట్ హీరోగా ఇప్పుడు one of the lead character, villain, whatever it be, strongest villain. So ఈ ప్రయాణం, ఈ ఫేజ్, ప్రతి ఫేజ్ని ఎంజాయ్ చేసేవారు?
అఫ్ కోర్స్, ఫుల్ అండి. ఎప్పుడు I was, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చదువు అబ్బే అప్పేది కాదు. సో ఓన్లీ స్పోర్ట్స్, థియేటరు, డ్రామాలు, సాంగ్స్, స్టేజ్ మీద డ్యాన్స్లు, కల్చరల్స్. సో దీంతోనే నా లైఫ్ అంతా, సినిమాలు, సినిమాలు, సినిమాలు. అండ్ నేను ఎప్పుడు I used to love comedy బాగా చిన్నప్పుడు growing up, and Jackie Chan. Action అంటే ఇంక జాకీ చాన్, కామెడీ అంటే ఇంక జాకీ చాన్ సినిమా. ఇంకా రాజేంద్ర ప్రసాద్ గారికి వీరాభిమాని గ్రోయింగ్ అప్.
ఓకే
నేను బ్యానర్లు కట్టేవాడిని తిరుపతిలో ఆయనకి. ఆ, ఆయనకి తెలుసు ఆ విషయం. So that's my life was always surrounded by movies and always and great friends from different ఇది, యా.
ఓకే, అంటే ఇది ఒక డిఫరెంట్ ఫేజ్ కదా. అంటే హీరోగా ఉన్నప్పుడు, నెక్స్ట్ ఇప్పుడు వన్ ఆఫ్ the lead కానీ ఇది ఉన్నప్పుడు మీరు డిఫరెన్స్ ఏంటి గమనించారు? అంటే కొంచెం రిలాక్స్ అయిపోయారా? అంటే ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇప్పుడు హీరోగా చేసినప్పుడు ఎక్కువ బర్డెన్ ఉంటుంది.
ఏది?
సో మొత్తం అంత భుజాల మీద తీసుకొని ముందుకు తీసుకెళ్ళటం. ఆ.
అది ఇది ఈక్వల్లీ బర్డన్ అండి, హెవీ బర్డన్ ఇది కూడా.
ఉమ్. ఉమ్, ఉమ్.
అంటే burden in the sense, if you're sensing in that way, definitely this also, when it's equally powerful and it's more large in than life, there will be an edge of తేడా అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అండ్ నేను coming and doing it, you know I have my projects, I have my solo projects.
ఉమ్.
వీళ్ళందరూ టూ త్రీ ఇయర్స్, ఇప్పుడు ఏదైతే డేవిడ్ రెడ్డి కానీ, రక్షక్ కానీ, రక్షక్ డైరెక్టర్ గారు అయితే three and half years almost నా కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు ఆయన.
ఓకే.
Um, ఇది అవను, ఎందుకంటే యాక్టర్ గడ్డం. సో ఆయన అయితే ఇంకో నెక్స్ట్ మంత్ ఇంకో అనౌన్స్మెంట్ రాబోతుంది. అత్తర్ సాహెబ్ కానీ, అత్తర్ సాహెబ్ ఆయన కూడా శేఖర్ రెడ్డి గారు టూ ఇయర్స్ నుంచి వాస్ లైక్, లేదన్నా చేద్దాం, కరెక్ట్గా కరెక్ట్గా అన్నీ సెట్ అయ్యాక చేద్దాం.
ఉమ్, ఉమ్. ఉమ్.
అండ్ నిజంగా వాళ్ళకి ఎన్ని జన్మలు ఎత్తినా రుణపడి ఉండాలి నేను. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎవరి కోసం వెయిట్ చేయరండి. అలాంటిది వెయిట్ చేసి నాతో మీరు చేయండి, ఈ సినిమా మీద నమ్మకం ఉంది, you do, మీరు ఒప్పుకున్నారంటేనే, ఊరికే ఒప్పుకోరు మీరు అన్న నమ్మకంతో వాళ్ళందరూ వెయిట్ చేశారంటే I'm really blessed. And వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా సారీ చెప్పుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే నేను చెప్పి ఆపలేదమ్మో, వాళ్ళే ఆగారు.
ఉమ్, ఉమ్.
<laughs> సో యా, నేను నేను చెప్పాను, మీరు ఏదైనా చేసుకోరండి, పర్వాలేదు, I believe in అంటే, లేదు మేము ఇది చేయాలనుకుంటున్నాం, మేము వెయిట్ చేస్తాం అని చెప్పి they did it.
ఉమ్. Sir, రీసెంట్గా రజనీకాంత్ గారిని కలిశారు, ఆయన ట్రైలర్ చూపించారు, ఆయన ఫీడ్బ్యాక్ ఏంటి?
అవునండి.
ఆయన ఆయన మీకు బెస్ట్ విషెస్ అందజేశారు?
Um, నాకు చాలా హ్యాపీగా ఉంది. కూలీకి ముందు కలిశానండి హైదరాబాద్కి వచ్చినప్పుడు.
ఉమ్.
ఆయన చాలా సపోర్టివ్గా ఎంకరేజ్ చేసి, you should keep doing films and I'm happy నువ్వు ఎంత మంచి సినిమా చేస్తున్నావు, ట్రైలర్ చాలా బాగుంది, ప్రతి ఒక్కరు బాగా చేశారు, డైరెక్టర్ గారిని అప్రిషియేట్ చేశారు.
And he wished me really, he he blessed me and and I took his blessings and I'm really happy he liked it. And లేకపోతే ఆయన మొహమాటం అక్కడ చెప్పేస్తారు. సో ఆబ్వియస్లీ ఆయన చెప్పకపోతే ప్రపంచంలో ఎవరు చెప్తారు? So yeah, he did it and I'm really happy he liked it. And ఆయన బ్లెస్సింగ్స్ ఉంటాయని ఎప్పుడూ ఉంటుంది. బట్ ఈ సినిమాకి ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంటుందనేసి ఆశిస్తున్నానండి.
చిన్నప్పటి నుంచి మంచి బాండింగ్ అనుకుంటా మీకు రజనీకాంత్ గారికి. అంటే కలిసి ఎప్పుడు నాన్నగారికి ఫ్రెండ్ కలవటం ఎప్పుడు.
అవునండి.
సో కెరీర్ గురించి ఎప్పుడైనా మాట్లాడుతుంటారు సార్, సలహాలు ఇవ్వటం కానీ ఏమన్నా?
యా యా అది ఉంటుంది కదండి. సో ఇప్పుడు ఫాదర్ ఫ్రెండ్స్ అంటే మన అందరి ఇళ్ళల్లో ఫాదర్ ఫ్రెండ్స్ మన అంకుల్తో వచ్చి క్లాసులు పీకుతారు, అలాగే అవుతుంది. బట్ అంకుల్ది అలా ఉండదు, ఆ స్టైల్ ఉండదు.
ఓకే.
ఆయనది ఆయ- ఆయనది ఆ స్టైల్ ఉండదు. He he's like ప్రాక్టికల్గా ఆయన ఒక కథలాగా ఏదో ఒకటి చెప్పి సింపుల్ అంటారు. He backs up. So హార్ష్గా ఉండదు ఆయనది. కాకపోతే వచ్చిందంటే మాత్రం దగ్గరికి ఎవరు వెళ్ళలేరు, ఆ ఫైర్ తట్టుకోలేరు ఎవరు.
ఓకే. ఓకే. అంటే మీ సినిమాల్లో ఖచ్చితంగా మనోజ్ ఉన్నాడంటే ఏదో ఒక రిస్కీ షాట్స్ అవి ఖచ్చితంగా ఉంటాయి.
అవును,
సో మిరాయిలో అలాంటివి ఏమైనా చూడబోతున్నాం మనం?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అండ్ దానికి ఎఫర్ట్స్ ఏం చేసాం ఏంటనేది ఇక కపుల్ ఆఫ్ ఒక వన్ ఆర్ టూ డేస్లో ఏదో మేకింగ్ వదులుతున్నారు అనుకుంటాను.
ఓకే.
సో దాంట్లో మీకు తెలుస్తుంది what all work we did and what training we went through అనేది.
అంటే మీకు టఫెస్ట్గా ఛాలెంజింగ్ అనిపించిన సీన్స్ ఏమన్నా ఉన్నాయా సార్? ఇలాంటి ఒక యాక్షన్ సీన్స్ కానీ అలాంటివి ఏమన్నా దీంట్లో?
ఆ క్లైమాక్స్ అప్పుడు నాకు ఫైనల్గా నాకు భైరవం ప్రెస్కి జనాల్లోకి వెళ్ళినప్పుడు హెవీగా లాగి నాకు ఇది స్లైట్ ఆల్మోస్ట్ డిస్లోకేట్ అవ్వలేదు, ఆల్మోస్ట్ అవబోయింది రిస్ట్.
ఓకే.
సో ఆ బ్యాండ్ పెయిన్ ఉండింది నాకు. సో అండ్ దాని ఇమీడియట్గా క్లైమాక్స్ ఫైట్ ఉండింది నాకు ఆ రిలీజ్ వెంటనే.
ఓకే.
సో ఇంకా సగం తీసాము, అనదర్ సగం పార్ట్ which తీయాలి స్వర్డ్. అండ్ మొత్తం ఏంటి కత్తి తిప్పడంలోనే ఇంతే కత్తి తిప్పడం. ఈ రిస్ట్ నాకేసింది ఏంటి కత్తి ఇలా కదలకుండా ఇలా ఉండింది.
ఓకే.
షార్ట్ అప్పుడు ఇది కత్తి తీసేటోడిని తిప్పేటోడిని. అది రెండు వారాల్లో మానేది రెండు నెలలకి వెళ్ళింది అనమాట అది.
Okay.
So that is one thing. And కత్తి కొంచెం పొజిషన్లో ఇలా పెట్టినప్పుడు కెమెరా యాంగిల్ ఇలా ఉంటుంది, కరెక్ట్ పొజిషన్ ఉండాలి, ఆ లైట్ ఇలా పడాలి కరెక్ట్గా. ఆయన కార్తిక్ గారు అసలే వెరీ పర్టికులర్. సో అలా పెట్టి ఫస్ట్ టేక్ అలా ఉన్నాను, రెండో టేక్ అలా ఉన్నాను, మూడో టేక్ డిగ్ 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 డిగ్. ఆయన సార్ సార్ చెయ్యి చెయ్యి ఉనుకుతుంది సార్, చెయ్యి ఉనకట్లేదు సార్, ఉనికేది కత్తి అని అని చెప్పేటట్టు. సో ఇరిగిపోయింది సార్ ఎన్నిసార్లు పెట్టి. So that's one thing. But అందరికీ తగులుతుందండి, it is not a small thing. అందరికీ తేజకు కూడా బాగా తగిలింది. అండ్ తేజ కూడా రిస్ట్ తగిలింది.
ఓకే.
ఇదే climax first part of the climax చేసేటప్పుడు ఆ, తేజకి when came stick, నా కత్తి కూడా ఇలా రెండు ఇద్దరు ఫోర్స్ కొట్టినప్పుడు ఇట్ ఇది went.
Okay.
So with that pain he continued to finish the climax అండి.
Okay.
And same thing ఇక్కడే. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఫైట్లో డైరెక్టర్ గారు వద్దు ఇది వైరు లేకపోతే ఎవరినైనా పెట్టి చేపిస్తాను మిమ్మల్ని చేయలేను అది ఇది అన్నారు. ఆయన అలా బ్రేక్ వెళ్ళి వచ్చే లోపల ప్రాక్టీస్ చేసేస్తున్నాను థర్డ్ Rope, అది ఒక మనిషి మీద ఎక్కి ఇలా తిరిగి ఇలా రోల్ చేయడం అనమాట.
Okay.
ఇంకా ఆయన ప్రాక్టీస్ చేయడం చూసి పరిగెత్తుకుంటూ వచ్చేసాడు ఆయన. వచ్చేసి ఉండండి మీకు చేయలేదు, అదేదో కెమెరా ముందే చేసేయండి అని చెప్పి then we went I did that shot in single thing అనమాట.
okay.
And it came out really good. అంటే ఆఫ్టర్ మెనీ ఇయర్స్ భైరవం కంటే ముందు కదా, దాని సెట్కి వెళ్ళడమే ఫస్ట్ ఫైట్, అదే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఫైట్తోనే మొదలుపెట్టాం షూటింగ్ నేను three years back, two and half years back. తర్వాత then నాకు చాలా ఉండింది మైండ్లో, సరే I was UFC ఇవన్నీ నేను మిక్స్ మార్షల్ ఆర్ట్స్ ఎప్పటికప్పుడు I was learning, but then mind అప్పుడులాగా స్టంట్స్ చేయగలుగుతామా, లైక్ చిన్న గ్యాప్ వచ్చింది మళ్ళీ అది టైమింగ్ ఉందా నాకు, మనిషిని కదండి, నాకు ఆ ఫీలింగ్స్, నాకు ఆ చిన్న చిన్న డౌట్స్ ఉన్నింది. ఫస్ట్ డే ఉన్నా కూడా సెకండ్ డేకి again I got my confidence. ఎప్పుడైతే ఒకటి రెండు చేసేసానో ఓకే టైమింగ్ ఉంది, చాపకి వచ్చి ఇంకా అనుకున్న ఒక దీంట్లో కాన్ ఫస్ట్ వన్ టూ డేస్ వెళ్ళక ముందు మాత్రమే చాలా నర్వస్, చాలా క్వశ్చన్స్ నా మీద, can I do it, నా వల్ల అవుతుందా, అదే టైమింగ్ ఉందా, అదే చేయగలుగుతానా అని. బట్ thanks to director గారు and the whole team, they took really good care of me and they gave me, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చింది వాళ్ళే, and the complete credit goes to them only అండి.
అంటే ఎలా సార్, అంటే డైరెక్టర్ కాంప్రమైజ్ అయ్యే వరకు చేస్తూనే ఉంటారా, లేకపోతే మీరు కూడా అంటే ఖచ్చితంగా మీ ఆ షాట్ బాగా వచ్చిందని వచ్చే వరకు మీరు చేస్తూనే ఉంటారా సార్? షాట్లు ఎలా ఎలా ఉంటుంది మీ?
అంటే మాకు నచ్చినప్పుడు డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఇంకోటి అని చెప్పేసి we'll definitely sir we want go one more and want try one more అని చెప్తాం. అండ్ సమ్ డైరెక్టర్ గారు ఇది బాగా వచ్చేసింది అన్న దొరికేసింది అంటారు. ఇంకొకసారి అన్నప్పుడు ఓకే చేయి అంటారు, they won't stop, ఎందుకంటే they also ఇంకేదైనా దొరకచ్చు. అండ్ మేము ఇంకోటి చేసిన తర్వాత then we'll make a decision, లేదా అదే బాగుందంటే ఓకే అదే వెళ్ళిపోదాం అండి. So like that. And mostly it's director గారే వెరీ ప్రిసైజ్. అండ్ నా ప్రతి మూమెంట్ ఐబ్రో కళ్ళు చూపు దగ్గర నుంచి డైలాగ్ ఎక్కడ లేగాలి, ఎక్కడ దిగాలి, క్యాజువల్గా చెప్పాలా పట్టి చెప్పాలా, ప్రతిదీ ప్రెసైజ్గా డైరెక్టర్ గారు. I become a fan. అంటే ఒక యాక్టర్గా ఒక మూడు ఓకే దీన్ని ఇలా చేయాలని, దీని నాలో ఒక యాక్టర్గా నాలో ఏం బెస్ట్ ఉందో అదే పెడుతుంటాను బయటికి. కొత్త ట్రై చేసేదానికి ఎనీ యాక్టర్కి ఉంటుంది అది. ఇంకో కొత్తది ఏదైనా తీసుకొచ్చేదానికి ఇప్పుడు అవసరమా లేకపోతే ఎందుకు తెలియదు కాబట్టి నాకు అది చేయగలుగుతాననేది నాకు డిస్కవరీ తెలియదు. That's why director comes in. నాకు తెలియంది నేను ఓకే ఇలా ఆలోచిస్తే ఇలా చేయగలుగుతానా అనేది he taught me many things అండి. I think he's నాకు చంద్రశేఖర్ ఏలియేటి గారి తర్వాత అన్ని టెక్నిక్ అన్ని ఇది హావభావాలు ఎలాగ ఇది చేయాలని నాకు క్రిస్టల్ క్లియర్గా నేర్పించింది కార్తిక్ ఘట్టమనేని గారండి.
ఓకే ఓకే అంటే మీకు తేజుకు ఈ సినిమాలో కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు, అవి లీక్ చేయొచ్చు కదా ఉంది.
అవును, ఇంకంతే, నాకు సర్ప్రైజ్ ఇస్తారు.
ఓకే.
విశ్వ గారు వచ్చి అదిదా సర్ప్రైజ్ అనుకుంటే వాడిని వేరే సర్ప్రైజ్ ఇస్తారు.